Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మన వీడియోలో ఏంటంటే ఈరోజు మామిడికాయ తురుము పచ్చడి అనమాట. సో వెళ్ళిపోదాం ప్రాసెస్లోకి. నేనైతే దోరగా ఉన్న పచ్చి పుల్లటి మామిడికాయలు అయితే 3 తీసుకున్నాను. దానికైతే పీలంతా రిమూవ్ చేసేసుకున్నాను. మొత్తము రిమూవ్ చేసేసిన వెంటనే దాన్ని అయితే తురుముకోవాలి. సో నేనైతే తురుముకున్నాను. తురుముకుందంతా ఒక కప్లోకి తీసుకొని ఎన్ని కప్స్ వచ్చాయనేది కొలతలతో కౌంట్ చేసుకోవాలి మనము. సో నాకైతే 2 కప్స్ వచ్చాయి కాబట్టి మెజర్మెంట్స్ కోసము నేనైతే 2 కప్స్ ఆఫ్ తురుము అయితే తీసుకున్నాను అనమాట, మామిడికాయ తురుము. సో దీంట్లోకి నేను హాఫ్ కప్ కారం వేస్తున్నాను, ఎందుకంటే నేను తీసుకున్న చిల్లీ పౌడర్ చాలా కారంగా ఘాటుగా ఉంది. సో హాఫ్ కప్ సరిపోతుంది. సో వెంటనే అయితే నేను 1 స్పూన్ అయితే పసుపు వేసుకున్నాను, హాఫ్ కప్పు అలాగే సాల్ట్ వేసుకున్నాను అనమాట. అది ఆ బౌల్ సపరేట్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టేసుకొని తగినంత ఆవాలు అండ్ అలాగే తగినంత మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి, మరీ మాడిపోకూడదు, ఎందుకంటే టేస్ట్ మారిపోద్ది. సో ఈ రెండు అయితే మిక్సీ పట్టేసుకోవాలి మనము. సో మిక్సీ జార్లో అయితే నేనైతే వేసేసుకున్నాను. సో మిక్సీ పట్టేటప్పుడు చూసుకుంటూ పట్టుకోవాలి, బాగా గ్రైండ్ అవ్వాలన్నమాట. పొడి అనేది మెత్తగా రావాలి, ఇలా రావాలి. సో ఆ పొడిని అయితే మనమైతే ఏదైతే తురుముకి రెడీ చేసుకున్నామో దాంట్లో యాడ్ చేసుకొని బాగా తురుముకంతా పట్టేటట్లు కలుపుకోవాలి మంచిగా. మొత్తం పట్టేసిన తర్వాత
అండ్ అలాగే సపరేట్ ప్యాన్ పెట్టుకొని ఒక కప్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. అందులో ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత మనం ఏదైతే పోపు దినుసులు వేస్తామో అవన్నీ వేసుకోవాలి. నేనైతే తగినంత ఆవాలు, అలాగే జీలకర్ర అండ్ అలాగే ఎండుమిర్చి అండ్ అలాగే కరివేపాకు అండ్ అలాగే లాస్ట్లో అయితే ఇంగువ పొడి యాడ్ చేశాను. ఇంగువ పొడి మన పచ్చడికి ఫ్లేవర్ అనమాట. సో మంచిగా మీరు కొంచెమే వేసుకోండి, నేనైతే కొంచెమే కాబట్టి నాది ఉండేది. నేను ప్రిపేర్ చేసుకున్నంత మామిడికాయ తురుమంతా పేస్ట్ అంతా దాంట్లో వేసేసి కొంచెం సేపు 5 మినిట్స్ బాయిల్ చేస్తాను. సో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.